హలో అండి, welcome back to my YouTube channel. ఈరోజు చింతాకు ప్రాన్స్ ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా మనం లేత చింతాకుని, ఈ విధంగా ఉన్న చింతాకుని కోసుకొని దానికి ఉన్న కాడలు వేస్ట్ అంతా తీసి రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ లేదా మట్టి దాకా తీసుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ప్రాన్స్ మొత్తాన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ప్రాన్స్లో ఉన్న ఎక్సెస్ వాటర్ మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా ఆయిల్ ఫ్లోట్ అయిన తర్వాత ముందుగానే చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఆనియన్స్ అంత ఫ్రై అవ్వక్కర్లేదండి, జస్ట్ టూ మినిట్స్ అటు ఇటుగా మగ్గితే సరిపోతుంది. ఆనియన్స్ తక్కువ మగ్గితేనే ఈ కర్రీకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వన్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. అలానే సరిపడేంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే మనం వాష్ చేసి రెడీ పెట్టుకున్న చింతాకు మొత్తాన్ని ఇలా నేను చూపిస్తున్నట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చింతాకు, చింతకాయ, మామిడికాయ కర్రీస్ ఏమైనా ఉంటే ఇలా ఇలా మట్టి దాకా యూస్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కూర మొత్తం మునిగేంత వరకు వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగోదు. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా పైన వేసి క్లోజ్ చేసి ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఐదు నిమిషాల తర్వాత నీళ్ళు ఎగిరేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ కూరకి కొత్తిమీర, కరివేపాకు అసలు మిస్ చేయకుండా వేయవలసిన ఇంగ్రీడియంట్స్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, నీళ్ళు ఎగిరేంత వరకు ఉడికించుకుని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel.